Hi viewers, mangli పెను ప్రమాదం నుంచి బయటపడిందండి. జస్ట్ కొద్ది రోజుల క్రితం Lasya Nanditha గారు ఎలా మరణించారు ఏంటన్నది మనం గమనించినట్టయితే, మనం కరెక్ట్గానే వెళ్తున్నాం, కానీ మన ముందు ఉన్నాడు సడన్గా బ్రేక్ వేస్తాను, సడన్గా స్లో అవుతాను, మనం వస్తున్న స్పీడ్ కంట్రోల్ అవ్వక దాన్ని గుద్దుకుంటాను. మొన్న అయింది అదే కదా. Lasya Nanditha గారేమో సీటు బెల్ట్ పెట్టుకోవాలా, ముందున్నటువంటి ఈ టిప్పర్ వచ్చేటప్పటికి స్లో అయింది, ఈలో ఫాస్ట్గా వస్తుంది, దాంతో కంట్రోల్ చేయలేక దాన్ని దాన్ని గుద్దేసి ఆ లెఫ్ట్కి వెళ్ళిపోయటం, ఆ తర్వాత ప్రమాదం నుంచి బయటపడ్డారు అనుకునే మూమెంట్లో ఆసుపత్రికి వెళ్ళేటప్పటికి పాపం చనిపోవటం, ఘోరం జరిగిపోయింది. సో ఇప్పుడేంటి, mangli వచ్చేసి వాళ్ళ కారులో వెళ్తున్నారు. ఎందుకు ఎక్కడి నుంచి ఏంటి అన్నప్పుడు, mangli అనగానే ఫస్ట్ మనకి జానపదకు సంబంధించిన పాటలు, ఆ తర్వాత ప్రైవేట్ ఆల్బమ్, ఆ తర్వాత సినిమా పాటలు, ఐటమ్ సాంగ్స్ ఇవన్నీ వచ్చినా కానీ రీసెంట్ టైమ్స్లో ఆమె ఛానల్లోనే శివరాత్రికి సంబంధించేసి శివుని మీద పాటలు రిలీజ్ చేయటం, ఆల్బమ్స్, అండ్ బయట కూడా ఇషా ఫౌండేషన్ కోయంబత్తూరు మొన్న మధ్య, ఇప్పుడు వచ్చేసి కన్హా శాంతివనం అని చెప్పేసి మన రంగారెడ్డి జిల్లా నందిగామ దగ్గర ఉంటుంది, కొన్ని వందల ఎకరాల్లో ఉంటుంది. అది ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక సదస్సు ఇప్పుడు జరుగుతుంది. ఈవెన్ మన రాష్ట్రపతి గారు కూడా వచ్చున్నారు. సో ఆ ఈవెంట్కి అక్కడ వెళ్ళి పర్ఫార్మెన్స్ ఏదైనా ఉంటే అది ఇచ్చేసి రిటర్న్ అవుతున్న మూమెంట్లో ఆమె కారులో నిజంగా సీటు బెల్ట్ పెట్టుకోవడం అక్కడ వీళ్ళ ప్రాణాలను కాపాడింది. వెళ్తున్నారు, శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి తొండుపల్లి వంతెన వెనక నుంచి వచ్చి ఒక డీసీఎం గట్టికి కొట్టేసింది. వెనకాల పార్ట్ అంతా ఘోరంగా పగిలిపోయింది అసలు. లక్కీలీ కారులో ఉన్న సీటు బెల్ట్ పెట్టుకోవటం వల్ల బయటపడ్డారు సేఫ్గా. ఇప్పుడు కారు యాప్ చూస్తే వాడు తాగున్నాడు, డీసీఎం డ్రైవర్. పోలీసులు చెప్పారు, వచ్చారు, అదుపులో తీసుకుని విచారణ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పెను ప్రమాదం ఎలా తప్పింది? ఆ ఉన్న వాళ్ళలో మంగ్లీకైతే ఏం కాదు, మిగతా ఇద్దరు చిన్న చిన్న గాయాలేని అంటున్నారు. ఓకే ఫైన్, ప్రాణం దక్కింది. అండ్ మరో చిన్న చిన్న గాయాలు కంటే ఇబ్బంది లేదు. చూడండి, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మన ఎదురు మన ఎదురుగా వచ్చేవాడు సరిగా లేకున్నా, మన ముందున్న వెళ్తున్నాడే వాడు సరిగా లేకున్నా, మన వెనకాల వచ్చేవాడు సరిగా లేకున్నా ఇబ్బంది మనకే. కాబట్టి బైక్ మీద అయినట్టయితే హెల్మెట్ ధరించండి, కారు కానీ సీట్ బెల్ట్ అయితే ధరించండి. అండ్ నేను గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తాను, దయచేసి ఎర్లీ మార్నింగ్ మిడ్ నైట్ అంటే నిద్ర ఎప్పుడైతే నిద్ర మొత్తం అనేది ఉంటూ ఉంటుందో, ఎవరైతే తాగి వెహికల్స్ డ్రైవ్ చేసే సమయం రాబు అనుకుంటామో మిడ్ నైట్ అది నిద్ర మొత్తం అంటే ఎర్లీ మార్నింగ్, ఆ సమయంలో దయ మ్యాక్సిమం ప్రయాణాలు అవాయిడ్ చేయండి. నేను మరలా చెప్తున్నా, మనం కరెక్ట్గా ఉన్నాం, అవతల కరెక్ట్గా లేకపోతే ఏం చేయాలి? మన భారతదేశంలో సగటున జరిగే ప్రమాదాలలో అత్యధికమైనటువంటివి అవతల వారి యొక్క నిర్లక్ష్యం వల్ల అజాగ్రత్త వల్ల ప్రమాదాలే. So it's sincere request, helmet పెట్టుకోండి బైక్ అయితే, కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోండి. And early morning and midnight maximum ప్రయాణాలను అవాయిడ్ చేయండి. తప్పదు అనుకున్నప్పుడు చాలా కేర్ఫుల్గా అయితే ఉండండి.